ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగ సమస్య అనేది ఇది తాండవిస్తున్నది. నిరుద్యోగ సమస్యకు సంబంధించి ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ జిల్లాకు వెళ్ళినా కూడా కనబడే సమస్య ఒకటే. మా కొడుకు ఉద్యోగం కావాలి, మా కూతురుకు ఉద్యోగం కావాలి, మా మనవడికి ఉద్యోగం కావాలి, మా మనవరాలకి ఉద్యోగం కావాలి అనే వాదన చాలా క్లారిటీగా వినబడుతుంది. గ్రామాలలో పీజీలు అయిపోయిన వాళ్ళు, డిగ్రీలు అయిపోయిన వాళ్ళు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు, లేదా ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించి పరీక్షల కోసం సిద్ధమవుతున్న నిరుద్యోగులందరినీ కూడా మనం చూస్తాం. సో వీళ్ళకి సంబంధించి నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగ కల్పనకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది. మరి ఇది బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ అయిందా, మైనస్ అయిపోయిందా? ఇది క్వశ్చన్ మార్కే. ఇక దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సబ్బండ వర్గాలకు సంబంధించి మనం మాట్లాడుకుంటాం. ఈ తెలంగాణలో అతి ముఖ్యమైనది జై జవాన్ జై కిసాన్ అంటాం. అయితే ఇక్కడ రైతులకు సంబంధించి తెలంగాణ రైతాంగానికి సంబంధించి మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ గిట్ల వెళ్ళి గట్ల మీరు రుణం తెచ్చుకోవచ్చు అనే ఒక బలమైన వాదన మీరు అందరూ కూడా విన్నారు, చూశారు. సో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగ ఈ రైతులకు సంబంధించిన రుణమాఫీ కాలేదు పూర్తి స్థాయిలో అంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే రైతు భరోసా కానీ రైతు రుణ రైతు భరోసా కానీ దాంతోపాటు ఆ రైతులకు సంబంధించిన బీమా విషయంలో రైతు రుణమాఫీకి సంబంధించి ఈ మూడు అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు అంశాలు రైతులకు సంబంధించిన వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. మరి ఇది బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ అయిందా, మైనస్గా మారిందా? ఎందుకు నేను చెప్తున్నా అనేది కూడా చెప్తా లాస్ట్కు. ఇక దీనితో పాటుగా ఏడో అంశానికి సంబంధించి మీ అందరికీ తెలుసు.